ఈవేళ ఢిల్లీలో రైతులు పెద్ద ఎత్తున రెండవ దశ పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో మోడీ ప్రభుత్వం రైతులకు లిఖితపూర్వకంగా రైతాంగ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చింది. ఆ హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికి కూడా హామీలు అమలు జరగడం లేదు. దాంట్లో ప్రధానమైనది రైతులు పండించినటువంటి అన్ని పంటలకు మద్దతు ధరల గ్యారంటీకి చట్టం చేస్తామన్నారు. ఇవేటి వరకు ఆ చట్టం చేయకుండా రైతుల్ని కార్పొరేట్ కంపెనీల దోపిడీకి గురి చేస్తున్నారు. అలాగే విద్యుత్ చట్ట సవరణ బిల్లుని అమలు చేయమని చెప్పారు. ఆ చట్టాన్ని ఈవేళ అమలు చేసి ఇళ్ళకు కూడా స్మార్ట్ మీటర్లు బిగించి ప్రజల మీద భారాలు వేయాలని పూనుకుంటున్నారు. ఈ డిమాండ్లని పరిష్కరించాలని, అప్పుడు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీని అమలు జరపాలా? అమలు జరగకపోతే ఈ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని రైతాంగము, కార్మికులు తగిన బుద్ధి చెబుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.